వీడు ఎవడో సంబంధం లేనివాడు తగిలాడు.
సార్, ఈ కాంప్లికేటెడ్ మిస్సింగ్ కేసుల ఆధారాలన్నీ నా దగ్గర ఉన్న మార్కెట్ అటాక్ తర్వాత అన్నింటినీ అందరినీ లింక్ చేయగలిగాను. ఈ ఆపరేషన్ మాయాలో గల్లంతయింది ఇరవై మూడు మంది వర్మ మనుషులు. గల్లంతు చేసింది మా హార్స్లీ హిల్స్ ఏరియాలో మా కళ్ళ ముందే తిరుగుతున్న మేకవన్నె తోడేళ్లు, the most dangerous highway killers. ఆ గ్యాంగ్లో అతి ముఖ్యమైన వాడు నా తమ్ముడు అనంత్. ఆ గ్యాంగ్కి లీడర్ మా స్కూల్ జూనియర్ కబీర్. హాంకాంగ్లో ఉండే రెడ్ శాండిల్వుడ్ స్మగ్లర్ విరాజ్ది నాలుగు వందల యాభై టన్నుల ఏ గ్రేడ్ ఎర్రచందనాన్ని శేషాచలంలోని కీపర్స్ దగ్గర నుంచి మంగళూరు పోర్టు దాకా చేర్చే సీక్రెట్ ఆపరేషన్ నేచురల్గా ఎస్పీ సపోర్ట్తోనే జరుగుతుంది. కానీ ఎస్పీ దేవానంద్ కన్ను వందల కోట్లు విలువ చేసే విరాజ్ టోటల్ కన్సైన్మెంట్ మీద పడింది. దాని రిజల్టే ఈ హైవే కిల్లర్స్ గ్యాంగ్. ఈ కిల్లర్స్ గ్యాంగ్ బ్రేక్ ఇన్స్పెక్టర్లా నటిస్తూ ప్రభుత్వ వాహనాల్లో సీక్రెట్ రూట్లో మాటు వేసేవాళ్ళు. ఎర్రచందనం వచ్చే కంటైనర్ లారీల డీటెయిల్స్ వర్మ ముందే ఇస్తాడు కాబట్టి స్పెసిఫిక్గా వాటిని మాత్రమే ఆపేవాళ్ళు. డ్రైవర్స్ని, క్లీనర్స్ని అతి క్రూరంగా చంపేసేవాళ్ళు.
ఆఖరి కంటైనర్ తర్వాత పోర్టుకి బయలుదేరిన వర్మకి రివర్స్లో వస్తున్న కంటైనర్ కనిపించింది. వెతుకుతూ వెళ్లిన వర్మ కిల్లర్స్ గ్యాంగ్ కంటపడ్డాడు.
రే, ఏం చేస్తున్నారా ఇక్కడ? కంటైనర్లు దొబ్బేయడం ఏంట్రా? ఎవర్రా మీ అందరు నా కొడకలారా?
నేను ఎక్కడో చూశాను రా. ఏ వర్మ, వీడిది మా పక్కూరేరా.
అరే అరే, ఆడికి దీనికి సంబంధం లేదురా. రే ప్లీజ్.
ఈ మారణ హోమంలో కర్ణాటకకు చెందిన ఒక వృద్ధ దంపతుల ఇద్దరు కొడుకులు కూడా ఆహుతైపోయారు. అది కళ్ళారా చూసిన ఆ పెద్దాయన ఆ సమయంలో ఏమి చేయాలో తోచక భార్యని కాపాడుకోవడం కోసం అక్కడి నుంచి పారిపోయాడు. తన ఇద్దరి పిల్లల్ని పొట్టన పెట్టుకున్న హంతకులను వెతుకుతున్న ఆ పెద్దాయన మొదట్లో కిరాతకులను చూసి భయపడిన పగ కోసం హార్స్లీ హిల్స్ వెనక పాగా వేశాడు. మొహం చూసిన ముగ్గురిలో ఇద్దరిని మత్తులో దించి చంపేశాడు. మూడో వాడైన అనంత్ని నా ప్రభుత్వ వాహనంలో తిరగటం చూసి అనంత్ని చంపడానికి నా వాహనానికి యాక్సిడెంట్ ప్లాన్ చేశాడు. నేను ఆ పెద్దాయన్ని గుర్తుపట్టి నేను అతను చేస్తున్నది ఒకే పోరాటం అని చెప్పాక అసలు విషయం బయటపెట్టాడు. అదంతా తెలుసుకునే లోపే అనంతు పోయాడు, మా నాన్న కూడా పోయాడు. ఇంతమందిని క్రూరంగా చంపింది ఆ హైవే కిల్లర్స్ అయితే ఎవిడెన్సెస్ లేకుండా క్లెవర్గా క్లియర్గా ప్లాన్ చేసింది మాత్రం ఆ S P Devanand sir. These criminal will be punished no matter what. Even though there is no evidence, I will do that sir.
నువ్వు చెప్పింది వింటే నాకే భయం వేస్తుంది. ఎక్కడా సాక్ష్యాలు లేవు. ఎస్పీ దేవానంద్ దేశం వదిలి పారిపోయి ఉంటాడని మీ జిల్లా కలెక్టర్ కిషోర్ చెప్పాడు. ఎనీవే, సీఎం గారు ఇమ్మీడియట్ గా Red Sanders anti smuggling task force form చేసి స్పెషల్ జీవో ద్వారా నిన్ను స్క్వాడ్గా అపాయింట్ చేయమన్నారు. జస్ట్ ఇన్ టైం కదా. ఇప్పుడు నువ్వు ఏం చేయాలన్నా ఎవరిని అడగక్కర్లేదు, రేపే చార్జ్ తీసుకో.
లేదు సార్, నాకు కొంచెం టైం కావాలి.
అదేంటి రామారావు, ఇంత చేసి ఇప్పుడు టైం కావాలంటావేంటి? అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
Duty sir. ఇన్నాళ్ళు ఒక గవర్నమెంట్ ఆఫీసర్గా మన చట్టాల్ని గౌరవించి న్యాయం కోసం డ్యూటీ చేశాను సార్. కానీ ఇప్పుడు యాజ్ అన్ ఇండివిజువల్ రామారావుగా ధర్మం కోసం డ్యూటీ చేస్తాను.
అంటే
I'm going to hunt them. అసలు వేట మొదలైంది.
మీ రామారావు నాకు ఫోన్ చేసి చెప్పేంత వరకు ఈ కొండల వెనకాల ఇంత జరిగిందని, ఇంత మరుగుందని ఎప్పటికీ తెలియదు. ఇదేంద్ర స్వామి తలలోడి కింద పడుతున్నాయి. సర్లే గాని ఎర్రంపరం తెలియకుండా ఈ బాడీలని గవర్నమెంట్ హాస్పిటల్కి చేర్చలేను. ఈ ఒక్క ముసలాడి ఇద్దరు పిల్లల బాడీలు కాకుండా మిగతా శవాల వివరాలు ఒక్క రామారావు తప్ప చంపినాడు కూడా తెలిసి ఉండదు అనుకుంటా. ఏమైనా ఎప్పుడో సంవత్సరం క్రితం జరిగిన దాన్ని వెంటాడి మరీ సాధించాడుగా మొత్తానికి. ఇంతకు ఏడా మనిషి?
వచ్చేస్తాడు సార్, ఎవరినో చూసి వస్తానని వెళ్ళాడు.
అయ్యో స్వామి, ఆ రకం చూసొచ్చే రకం కాదు బా, కాల్చొచ్చే రకం.
ఏందినో ఈ దిక్కు ఎవరికోసం ఎతుక్కుంటూ వస్తున్నట్టున్నావే.
నీకోసమేరా.
రే చప్పట్లు కొట్టుండ్రా. నా నువ్వు యాది కనిపెట్టగలిగినా నన్ను కనిపెడతావనే అనుకోనేలే.
సీఎం ఆఫీస్ నుంచి ఎప్పుడైతే నేను ఎస్పీని పర్ఫెక్ట్గా టార్గెట్ చేశానో, ఎవిడెన్సెస్ లేకుండా చేయటానికి గ్యాంగ్ లీడర్ అయినా నిన్ను చంపడానికి కిరాయి గ్యాంగ్ అని పెట్టాడు. ఆ రోజు టౌన్ సెంటర్లో కిరాయి గ్యాంగ్ చంపడానికి వచ్చింది నన్ను కాదురా, నిన్ను. మీ ఎస్పీ వాడు తప్పించుకోవడానికి ఏం చేస్తాడో నాకు తెలుసు. ఇన్ఫ్యాక్ట్ నీ ఫోటో చూశాకే అన్ని డాట్స్ని కనెక్ట్ చేయగలిగాను.
అవునా? మా గురించి అంతా తెలిసి ఇక్కడికి యాదానికి ఉత్త చేతులతో ఒక్కడివే వచ్చినావనా? మేం చంపేశాం కదనా.
నీ చేతుల్లో చావటానికి రాలేదురా. ఏ సంబంధం లేని మా నాన్ని చంపిన నువ్వు, అంతమందిని చంపిన మీరందరూ ఒకే చోట చేరే వరకు ఓపిగ్గా ఎదురు చూశాను. మీలో ఏ ఒక్కడికి రేపనే రోజు ఉండదు.
ఆ విషయం కూడా తెలుసుకుంటివా అన్నా నువ్వు?